హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ పైకి చూస్తే రాజకీయంగాను, దానిలో సునిశ్చితంగా చూస్తే గూఢచర్య మిళితంగాను, భావోద్వేగ సమ్మిళితంగాను కనిపించే ఒక ఇష్యూని మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఇటీవల బాగా సెన్సేషన్లో ఉండి ఒక 3 రోజుల క్రితమో 4 రోజుల క్రితమో, 3 రోజులు అనుకుంటాను, విడుదలైనటువంటి గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ. అతడు ఈ కుల దూలతో నలిగిపోయేటటువంటి కమ్మని వారి కులంలో వాడే అనుకుంటాను. అంతకుముందు తెదేపా, తదుపరి వైసీపీలోకి వచ్చినవాడు. అతడు నాలుకని దుర్వినియోగం చేశాడు. చంబా భార్య గురించి వదిరాడట. దానికి అతడు 10 సార్లు క్షమాపణ చెప్పుకున్నట్ట. అయినా కానీ కోపం, ఆగ్రహం తమకు ఉన్న రీత్యా తమ రెడ్ బుక్తో చెంబా మరియు చెంబాకు అనగా చెంబా కుమారుడు ఎలియాస్ నత్తి మందళ, ఇతడు మొన్న అనను కూడా అన్నాడు, మా తల్లిని అన్నవాడు ఇవాళ జైల్లో ఏడుస్తున్నాడు, మరొకడు బాత్రూంలో పడ్డానన్నాడు, ఇంకోడు హాస్పిటల్లో ఉన్నానన్నాడు అంటూ తమ తల్లిని దూషించినందుకు అదే కారణంతో కేసు పెట్టుంటే చెంబాకు హీరో అనబడి ఉండేవాడు. ఆ పేరుతో పెట్లా. నా తల్లిని అశ్లీలంగా నిందించారని కేసు పెట్టుంటే అతడు నిజాయితీతో పెట్టినట్టు అయ్యి ఉండేది, గెలిచి ఉండేవాడు కూడాను. కనీసం ప్రజా హృదయాలన్నా గెలిచి ఉండేవాడు. అలా పెట్టలా, ఎందుకంటే మరింత పాపులర్ అవుతుంది ఈ విషయం, లేదా మరింత నొటోరియస్ అవుతుంది అనుకుని ఉండొచ్చు, లేదా ఇంకే కారణమో అది వాళ్ళకే తెలియాలి. కానీ అసలు మనసులో ఉన్న గడ్జెస్ ఏమో తమ తల్లిని అతడు దూషించాడు, అశ్లీలంపు మాటలు అన్నాడు. కానీ చట్ట ప్రకారం పెట్టిన సెక్షన్లు అయితే ఇంకేవేవో. ఒక కేసుకి బెయిల్ వస్తే అతడు విడుదలవడానికి వీలు లేకుండా మరో కేసు, అలా 11 కేసులు పెట్టి 140 రోజులు, 137, 139, దాదాపుగా 140 రోజులు అతన్ని జైల్లో పెట్టి మానసికంగా హింసించి ఇంతగా కక్ష తీర్చుకున్నారు. అంటే చట్టాన్ని దుర్వినియోగం చేశారు. ప్రభుత్వమే ఆ పని చేస్తే ఇక సామాన్యులు ఏం చేయగలరు? ఎందుకంటే ఆ చెంబా అతడి భార్య భువనేశ్వరి, ఆమెనో ఆమె యొక్క అక్క చెల్లెళ్లలో మొత్తం ఎన్టీఆర్కి 4 కూతుళ్ళు, వాళ్ళల్లో ఎవరో ఇప్పటికి ఒక ఆమె మరణించింది. ఈ భువనేశ్వరి అన్న ఆమెకు చెల్లెళ్ళో అక్కలో కానీ ఎవరో మాత్రం అతడు పార్టీ పెట్టడానికి కొంచెం ముందు, అంటే 83కి 81కి కూడా కొంచెం ముందు అనుకుంటాను, ఒక కుమార్తె ఆ కారు డ్రైవర్తో కలిసి ముంబై, అప్పుడైతే బొంబాయి, ఆ బొంబాయికి లేచిపోయింది. అక్కడ పోలీసు రెయిడ్లో పట్టుబడ్డారు. ఈవిడ నేనెవరో తెలుసా, ఆంధ్రాలో అగ్ర హీరో కూతుర్ని అంటూ పోలీసుల్ని దబాయించ ప్రయత్నించింది. అది నార్త్ పేపర్లో ఉబికింది. సౌత్ పేపర్లు అప్పటికి పేపర్లే కదండి, డీడీ కూడా అంతటా వచ్చేది కాదు. ఆల్ ఇండియా రేడియోనే ఎక్కువ స్ప్రెడ్లో ఉండింది. డీడీ కూడా తర్వాతే విస్తరించింది. మొదట్లో జస్ట్ హైదరాబాద్ వరకు ప్రసారాలు ఉండేవి. కాబట్టి ఆవిడ రచ్చ చేసింది, అది పేపర్కి వచ్చింది. ఆ సౌత్లో ఈనాడు కవర్ చేయడం ఒక సింగిల్ కాలము అనామకంగా కవర్ చేసింది. కానీ పింగళి వెంకయ్య గారి మనుమడు పింగళి దశరథరామ్ అనే అతడు అప్పట్లో పొలిటికల్ ఎన్కౌంటర్ అని ఒక పక్షపత్రిక నడిపేవాడు. సర్క్యులేషన్ చాలా ఉండేది. అందులో ఆ మ్యాటర్ వచ్చింది. అతడు కొంచెం వివరంగానే రాశాడు. తదుపరి 83లో అధికారంలోకి వచ్చాక ప్రత్యక్షంగా ఎన్టీ రామారావు, రామోజీరావు కూడా ఒక థియేటర్ ప్రారంభోత్సవం నెపాన విజయవాడలో బస చేసి మరీ ఆ పింగళి దశరథరామన్న అతన్ని హత్య చేశారు. అతడి కుమార్తె కత్తి పద్మారావు చేతిలో, సత్యానో ఏదో ఉంది పేరు, ఆ పింగళి దశరథరామ్ కూతురు కత్తి పద్మారావు చేతుల్లో పెరిగింది. దిక్కులేనిదైన ఆ కుటుంబానికి అతడు ఆసరాగా నిలబడి ఆ అమ్మాయిని పెంచాడు. దాదాపు దత్తత తీసుకున్నాడు. ఆ అమ్మాయి ఇప్పుడు క్రిస్టియానిటీలో ఉంది. నిన్న ఏదో సినిమాకి కుబేరా అని బిచ్చగాడి మీద ఏదో తీసిన సినిమా, ఇప్పుడు కరెంట్ అఫైర్గా సెన్సేషనో హిట్టో ఫట్టో నాకు తెలియదు, ఆ సినిమాకి కథా సహకారం కూడా ఇచ్చింది. ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉంది అక్కడ. ఎన్టీ రామారావు కూతుళ్ళలో ఎవరో ఒకరు మాత్రం హద్దు దాటారు. ఆ విషయం చెప్పినందుకు హత్య చేశారు. ఆ రోజులు కాబట్టి 83లో 84లో కాబట్టి హత్యలు చేయగలిగారు. 92 తర్వాత ఆ చాయిస్ తక్కువ ఉండి ఇప్పుడు మానసిక హత్య చేయాలని ప్రయత్నించారు. కానీ అలా అని నేను వల్లభనేని వంశీని కానీ, రోజాని కానీ, కొడాలి నానిని కానీ, రాయపాటి అరుణని కానీ, మొన్నే చేబ్రోలు కిరణ్ని కానీ, ఆర్పీల్ని కానీ, ఎవరిని దుష్టపు నాలుక ఉపయోగించే ఎవరిని నేను సమర్థించడం లేదండి. అంచేత ఆ వల్లభనేని వంశీ కర్మఫలం ఇక్కడే అనుభవించేశాడు, ఇక యముడు వెయ్యడు అని పెద్దలు అంటారు కాబట్టి ఆ మాట అనుకుంటున్నాను. రాజు చేత శిక్షింపబడితే వాడికి యమదండన ఉండదని. ఆ విధంగా వల్లభనేని వంశీ జన్మ పరంపరలో అనుభవించాల్సింది ఈవేళ జైల్లో అనుభవించేశాడు. నాయనా వంశీ ధైర్యపడు అనే చెప్తాను నేను. కానీ ఎవ్వరు కూడా ఏ స్త్రీ పట్ల కానీ ఇలాంటి మాటలు వైఎస్ భారతీరెడ్డి గురించి కానీ, రోజా గురించి కానీ, వీళ్ళు ఆయా పార్టీల వాళ్ళ గురించి కానీ, మీరు మీరు తిట్టుకు చావండి, కత్తులు తీసుకొని పొడుచుకు చావండి. ఇంటి ఆడవాళ్ళని అమనాభూతులు తిట్టడం ఎక్కడి సంస్కృతి అండి? ప్రతి స్త్రీని తల్లిగా భావించవలసిన సొసైటీలో ఉన్నాము, మన పూర్వీకులు అలా ఉన్నారని గొప్పలు చెప్పుకుంటాం. మనమేమో ఇలాంటి చండాలపు పనులు చేస్తాం. పరిశీలించుకోండి నాయనలారా. భావోద్వేగాలు ఉండొచ్చు, వాళ్ళు మనల్ని తిట్టారు కాబట్టి మనం అదే భాషలో తిట్టక్కర్లేదు. అలా అయితేనే వాళ్ళకి అర్థం అవుతుంది అని అంటే, నిన్ను తమ స్థాయికి వాడు లాగడంలో వాడే సక్సెస్ అయ్యాడు. మన స్థాయికి అవతల వాడిని పైకి తీయాలి కానీ వాడి స్థాయికి మనం కిందికి పడిపోవడం అంటే సమాజం మొత్తం వెనక్కే వెళ్తుంది, పతనావస్థకే వెళ్తుంది. అదే ఇప్పుడు యూట్యూబ్లో బండ బూతులు వినడం అవుతోంది. దేన్నైనా సక్రమంగా ఉపయోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. దుర్వినియోగం చేసుకుంటే జీవితం కూడా దుర్భరమే అవుతుంది. కాబట్టి ఇక్కడైతే ఈ విషయంలో నేను ప్రస్ఫుటంగా ఎక్స్పోజ్ చేయదలుచుకున్నది ఏంటంటే, చట్టాన్ని దుర్వినియోగం చేయడం అన్నది చెంబాకు అలియాస్ నత్తి మందడం రెడ్ బుక్కు అంటూ పెట్టుకొని చేస్తున్నాడు. యముడు దానికి బ్లడ్ బుక్ని రిజల్ట్గా ఇస్తాడు. కాబట్టి చెక్ your self. చెంబాకు అలియాస్ నత్తి మందళం, that's all. Hari ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే, మీ మిత్రులతో బంధువులతో చర్చనీయాంశం అనిపిస్తే, please support my channel and spread my videos and support me financially also. Thank you for watching.